శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే కథ చంద్రహారం. రచయిత శ్రీ పి రామకృష్ణ శాస్త్రి గారు. ఇంకా కథలోకి వెళ్దాం. ఒక ఊళ్ళో దమ్మిడీల గోపయ్య అని లోభి ఉండేవాడు. అతని భార్య సుందరమ్మ మంచి అందగత్తె. సుఖంగా బతకడానికి తగినంత ఉండి కూడా గోపయ్య పేదవాడిలాగా జీవిస్తూ ప్రతి దమ్మిడి పోగు చేసేవాడు. భార్యకు ఒక్క నగ అయినా చేయించేవాడు కాడు. ఒకనాడు పొరుగింటి పోలయ్య తన భార్యకు 500 పెట్టి చంద్రహారం చేయించాడు. పోలయ్య భార్య ఆ చంద్రహారాన్ని మెళ్ళో వేసుకుని ఒకసారి ఊరంతా చుట్టి వస్తూ సుందరమ్మకు కూడా కనపడి వెళ్ళింది. ఆ చంద్రహారాన్ని చూసినది మొదలు సుందరమ్మకి నిద్ర పట్టలేదు. అటువంటి చంద్రహారం తనకు కూడా కొనిపెట్టి తీరాలని సుందరమ్మ పట్టుబట్టింది. ఎందుకే డబ్బు దండగా, కూటిక గుడ్డక 500 పెడితే ఎకరం పొలం వస్తుంది, 2 జతల ఎడ్లు వస్తాయి అని గోపయ్య అన్నాడు. పోలయ్య మనకన్నా ఉన్నవాడు కాడు, మనకు పిల్లా పీచు లేదు, కానీ వాళ్లకు 4 పిల్లలు కూడాను. పోలయ్య భార్య కోతిలాగా ఉంటుంది. అటువంటప్పుడు కూడా పోలయ్య తన భార్యకు చంద్రహారం చేయించి పెట్టాడు. నాకు మీరు ముక్కుపుడకైనా చేయించరు అన్నది సుందరమ్మ. గోపయ్యకు కోపం వచ్చి పోలయ్యను తిట్టాడు. పోలయ్య ఒళ్ళుపై తెలియకుండా డబ్బు తగలేసుకోవటం కాక ఇరుగు పొరుగిళ్ల వాళ్ల కాపరాలు కూడా పాడు చేస్తున్నాడు అని కేకవేశాడు. భార్య ఎంతో ముచ్చటపడి అడిగిన చంద్రహారం కొనటానికి మటుకు ఎంత బతిమలాడినా గోపయ్య ఒప్పలేదు. తన మెళ్ళో చంద్రహారం వేసుకుంటే చూసి భర్త మెత్తపడతాడేమోనని సుందరమ్మ పోలయ్య భార్య వద్ద ఒకరోజు సాయంకాలం అరువు తీసుకుని చంద్రహారం తన మెడలో వేసుకుని భర్త వద్దకు వచ్చి, ఏమండి ఎలా ఉంది అని అడిగింది. గోపయ్య తన భార్య మెడకేసి చూసి క్షణం పాటు ఆనందించాడు. కానీ తనను చంద్రహారం చేయించమంటుందేమోననే భయంతో, బాగానే ఉంది, కానీ అంత ఖరీదైన వస్తువు మనకెందుకే, దొంగలు ఎత్తుకుపోగలరు, వేగిరం వెళ్ళి వాళ్ళ నగ వాళ్ళకి ఇచ్చేసిరా అన్నాడు. బోలెడంత పని ఉంది, రేపు ఉదయం ఇచ్చేస్తాను అన్నది సుందరమ్మ ముఖం ముడుచుకుని. ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారగానే సుందరమ్మ ఆదుర్దాగా తన భర్త దగ్గరికి పరిగెత్తుకు వచ్చి, ఏమండి మీరు గాని పొరపాటున ఒక రాత్రి వేళ దొడ్డివాకిలి తలుపు తెరిచి పెట్టారా అని అడిగింది. లేదే, దొంగలు రాలేదు కదా, వాళ్ళ చంద్రహారం ఇచ్చేశావా, ఏమైనా వస్తువులు పోయాయేమో చూడు అని గోపయ్య ఆదుర్దా పడ్డాడు. చంద్రహారం బొట్టుపెట్టెలో దాచాను రండి, ఇంట్లో ఏమీ పోయినట్టు లేదు అంటూ సుందరమ్మ బొట్టుపెట్టె తెరిచి చూసింది. అందులో చంద్రహారం లేదు. ఇంకేముంది, సుందరమ్మ శోకాలు ప్రారంభించింది. గోపయ్యకు పై ప్రాణాలు పైనే పోయాయి. బుద్ధి తక్కువదానా, అంత ఖరీదైన వస్తువు అప్పుడే తిరిగి ఇచ్చుకోరు, ఇప్పుడు 500 ధారపోసి నగ చేయించి వాళ్ళకి ఇవ్వాలి కదా అన్నాడు. మీరు దొడ్డి తలుపు మూయకుండా పెడతారని నేను కలగన్నానా అన్నది సుందరమ్మ. నేను ఆ తలుపు తెరిచినట్టు నాకు జ్ఞాపకం లేదు అన్నాడు భర్త. వట్టి నిద్రమొహం, తలుపు మీరు తెరవకపోతే నేను తెరిచానా ఏమిటి అన్నది భార్య కోపంగా.
ఏమైనా గోపయ్యకు 500 ఖర్చు చేసి మరో చంద్రహారం చేయించక తప్పింది కాదు. దాన్ని తెచ్చి భార్యకు ఇస్తూ, వేగిరం దీన్ని తీసుకుపోయి పోలయ్య గారింట్లో ఇచ్చిరా, అజాగ్రత్త వల్ల ఇంతకు ముందు అయిన శాస్తి చాలు అన్నాడు. సుందరమ్మ భర్త మాటలు విననట్టే ముసిముసిరి నవ్వులు నవ్వుతూ చంద్రహారం తీసుకుని మెడలో వేసుకుని, ఇది మనదేలేండి, నేను చంద్రహారం బొట్టుపెట్టెలో పెట్టలేదు, చందుగాయ పెట్టెలో పెట్టి పొరబడ్డాను. అది తర్వాత కనబడితే ఆ రోజునే దాన్ని పోలయ్య గారింట భద్రంగా ఇచ్చేశాను. కనుక పోలయ్య గారికి మనం ఏమీ చేయించి ఇవ్వనవసరం లేదు అన్నది. భార్య గడుసుతనానికి గోపయ్య నివ్వెరపోయి ఏ మాట అనలేకపోయాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది.
శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదవబోతున్న చందమామలోని మినపరొట్టెలు అనే ఈ కథను శ్రీ వీరిన అప్పలరాజు గారు రచించారు. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం.
ఒక ఊరిలో చాలా బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. యాయవారం చేసుకుని బతికేవాడు. ఆ బ్రాహ్మడికి ఆయన భార్యకి మినపరొట్టె తినాలని మోజు పుట్టింది. ఈ మోజు తీరే ఉపాయం లేదు. అందుచేత బ్రాహ్మడు భగవంతుడిని గురించి తపస్సు చేశాడు. భగవంతుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. ప్రభు, నాకు మినపరొట్టె తినాలని చాలా భ్రమగా ఉన్నది. కావలసినన్ని మినపరొట్టెలు దొరికే వరం ఇప్పించు అన్నాడు బ్రాహ్మడు. ఒక మినపగింజ సంపాదిస్తివా, నీకు కావలసినన్ని మినపరొట్టెలు దొరుకుతాయి అని భగవంతుడు మాయమైనాడు. దేవుడు చెప్పిన ప్రకారం బ్రాహ్మడు దుకాణానికి వెళ్ళి ఒక్క మినపగింజ ముష్టి ఎత్తాడు. ఆ గింజ పట్టుకుని ఇంటికి సాగాడు బ్రాహ్మడు. ఒక అడుగు వేసేసరికి చేతిలో ఉన్న ఒక మినపగింజ రెండయ్యాయి. మరో అడుగుకి నాలుగయ్యాయి. బ్రాహ్మడు ఇంటికి వచ్చేసరికి భుజం మీద బస్తా మినుములున్నాయి. ఇంట్లోకి వెళ్ళి బ్రాహ్మడు భుజం మీద మినుముల బస్తా కిందకి దించేసరికి భుజం మీద ఇంకో బస్తా ఉంది. అది దించితే మరొకటి. ఎన్ని దించినా బ్రాహ్మడి భుజం మీద మినుముల బస్తా ఉండనే ఉంది. బరువుకు తాళలేక బ్రాహ్మడు గోడకి చేరగిలబడి పోయాడు. ఇంతలో భార్య వచ్చి బ్రాహ్మడు దింపిన బస్తాలలో ఒకటి విప్పి కొన్ని మినుములు తీసి తిరగట్లో వేసి విసరసాగింది. మినుములన్నీ పప్పు అయ్యాక చూస్తే మళ్ళీ తిరగట్లో ఇన్ని మినుములు ఉండనే ఉన్నాయి. ఎన్నిసార్లు విసిరినా తిరగట్లో మొదట పోసినన్ని మినుములు ఉండనే ఉన్నాయి. ఇదేం కర్మమని తిరగలి వదిలేసి బ్రాహ్మడి భార్య విసిరిన పప్పు పట్టుకెళ్ళి రోట్లో రుబ్బసాగింది. రుబ్బు తీసి చూస్తే రోట్లో ఇంకో రుబ్బు ఉంది. అది తీస్తే మరొక రుబ్బున్నది. ఆవిడికి విసుగెత్తి రుబ్బిన పిండి పట్టుకెళ్ళి వంటింట్లో పొయ్యి మీద పెనం పెట్టి పెనం మీద అట్టు వేసింది. రొట్టె కాలింది. దాన్ని తీసి పళ్ళెంలో వేసి చూస్తే పెనం మీద ఇంకో రొట్టె ఉంది. అది కూడా తీస్తే మరో రొట్టె. ఎన్ని రొట్టెలు తీసినా పెనం మీద మరో రొట్టె ఉండనే ఉంది.
పెనం మీద రొట్టె అలాగే ఉంది. రోట్లో రుబ్బు అలాగే ఉంది. తిరగట్లో మినుములు అలాగే ఉన్నాయి. బ్రాహ్మడి భుజం మీద మినుముల బస్తా అలాగే ఉంది. ఇంతలో పొరుగింటి ముసలమ్మ నిప్పు కోసం వచ్చింది. ఇంటి నిండా మినుముల బస్తాలు చూసింది. వంటింట్లో పొయ్యి మీద పెనంలో రొట్టె చూసింది. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దామని ఒక ముక్క తుంచి నోట్లో వేసుకుంది. నమిలింది, మింగింది. మళ్ళీ నోట్లో ముక్క అలాగే ఉంది. మళ్ళీ నమిలి మింగింది. ఇంకా నోట్లో ముక్క అలాగే ఉంది. నమిలి నమిలి నోరు నొచ్చిందే కానీ, మింగి మింగి పొట్ట ఉబ్బిందే కానీ నోట్లో ముక్క మాత్రం అయిపోలేదు. నమలకుండా మింగకుండా ఊసినా ముక్క నోట్లో అలానే ఉంది. ముసలమ్మ కూడా ఆయాసంతో గోడకి చేరగలబడి, నిప్పు కోసం వచ్చిన దానికి ఇదేం పాపకర్మం చుట్టుకుందిరా బాబు, నీ మినపరొట్టె నిప్పచ్చరంగాను అని బ్రాహ్మణ్ణి తిట్టింది. రోలుపోయి మద్దెలతో మొరపెట్టుకున్నట్టుంది. భుజం మీద చచ్చేంత బరువు పెట్టుకుని దించలేక నేను ఏడుస్తున్నాను, చాలురా భగవంతుడా మినపరొట్టెల మోజు అని బ్రాహ్మడు ఏడిచాడు. వెంటనే అంతా మాయమైపోయింది. బ్రాహ్మడి భుజం మీద మినుముల బస్తా లేదు, తిరగట్లో మినుములు లేవు, రోట్లో రుబ్బు లేదు, పెనం మీద రొట్టె లేదు, ముసలమ్మ నోట్లో ముక్క లేదు. బ్రాహ్మడు తెచ్చిన మినపగింజ మాత్రం మిగిలింది. అగ్గి లేదు బుగ్గి లేదు అంటూ ముసలమ్మ మూలుగుతూ వెళ్ళిపోయింది.
Thank you very much అండి.